ఈ విద్యుత్ దీపాలంకరణ, ఈ హడావుడి, జనాలు అంతా ఎక్కడ ఏమిటి అనుకుంటున్నారా అండి? ఇదైతే మహాశివరాత్రి పర్వదినం నాడు ఇల్లందు నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య గారు ఈ ఏర్పాట్లన్నీ కూడా చేయించారండి. అంటే మహాశివరాత్రి నాడు జాగరణ ఉండే భక్తుల కోసం ఇంత చక్కటి కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. ఇక్కడ ఇనుప గేటు కనిపిస్తుంది కదా, ఇలా ఎక్కడికక్కడ పార్టీషన్స్ చేసి ఇనుప గేట్లు పెట్టి జనాలు తొక్కిసలాట అనేది లేకుండా విశ్రాంతిగా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా తిలకించడానికి వీలు కల్పించారు. ఎటు చూసినా కానీ ఇంత జనము వస్తారని అనుకోలేదు. చాలా మంది అయితే ఉన్నారు. గ్రౌండ్ మొత్తం నిండిపోయింది. ఇంత పెద్ద గ్రౌండ్ కూడా ఎక్కడ అసలుకి కొంచెం కూడా ప్లేస్ లేకుండా జనాలు అయితే నిండిపోయారు. హాయ్ అండి. అయితే జనాల సంగతి అలా ఉంచితే తర్వాత కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా జరిగాయి. అంతేకాకుండా ఇక్కడికి బుల్లితెర నటీనటులను కూడా ఆహ్వానించడం జరిగింది. అలాగే చిన్నారి చిట్టి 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 పాపలు చాలా చక్కగా నృత్యాలు చేశారు. అవన్నీ కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. మరి ఈ కార్యక్రమాన్ని చూసేయండి. ఇక చెప్పాలంటే చాలా ఉంది, అవన్నీ కూడా మీరు ఈ వీడియోలో చూసేయండి. చూసిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు. తంబునైలు పైకున్న గుర్తు మీద క్లిక్ చేస్తే ఈ వీడియో అందరికీ చేరుతుంది. ఎంతమంది జనాల్ని శివరాత్రి నాడు చూడడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇక ఆలస్యం ఎందుకండి, ఇక ప్రోగ్రామ్స్ ఏమేమి జరిగాయో అన్నీ వరుసగా చూసేయండి.
మహాశివరాత్రి శుభాకాంక్షలు. అలాగే మా టీంకి ఇవాళ ఇంత మంచి అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన ఈ ప్రాంత శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య గారికి మేమందరం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ముందుగా మనము శివుణ్ణి స్తుతిస్తూ తర్వాత మీకు ఇష్టమైన పాటల్లోకి వెళ్ళిపోదాం. శంకరాభరణము
ఈ కార్యక్రమాన్ని సింగరేణి ప్లే గ్రౌండ్లో నిర్వహిస్తున్నారని చెప్పాను కదండి. కానీ చాలా పెద్ద గ్రౌండ్ ఇది. అందరికీ కూడా ఇక్కడ స్టేజీ అనేది కనిపించాలని బ్యాక్గ్రౌండ్లో లైవ్ డిస్ప్లే ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఏ వేడుక జరిగినా కూడా చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా వస్తారండి తిలకించడానికి.
మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న, మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న, శ్రీశైల శిఖరాన మల్లన్న నీవు సిరిగల్ల దేవుడావే మల్లన్న, శ్రీశైల శిఖరాన మల్లన్న నీవు సిరిగల్ల దేవుడావే మల్లన్న, మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న. కైలాసవాసుడాని కరుణించే దేవుడాని నిన్నే నమ్ముకొని నీ భజన చేసుకుంటూ నల్లమల అడవుల్లో నడుచుకుంటా మేము పిల్ల పాపాలతోని శ్రీశైలం వస్తున్నాము, పిల్ల పాపాలతోని శ్రీశైలం వస్తున్నాము. కైలాసవాసుడాని కరుణించే దేవుడాని నిన్నే నమ్ముకొని నీ భజన చేసుకుంటూ నల్లమల అడవుల్లో నడుచుకుంటా మేము పిల్ల పాపాలతోని శ్రీశైలం వస్తున్నాము, పిల్ల పాపాలతోని శ్రీశైలం వస్తున్నాము.
అడ్డబొట్టు శంకరుడా, జోలబట్టుకొని తిరిగేడోడా, జగాలను కాసే జంగముడా, అంతరంకరణాన్ని దాటినోడా, సృష్టి గొంతుతో సృష్టిని మెలిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగాభరణుడా, నంది వాహనుడా, కేదారనాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమాశంకర ఓంకార.
మంచి మెగాస్టార్ చిరంజీవి సాంగ్ ఒకటి ప్లే చేస్తాం.
ప్లే చేయడం ఎందుకు? పాడుకుందాం. ప్లే చేయడం ఎందుకు?
ఎస్.
మనం పాడలేమా?
ఎస్.
వీళ్ళ కోసం పాడలేమా? ఇల్లందు ప్రజల కోసం పాడలేమా?
గువ్వ గోరింకతో ఆడిందిలే బొమ్మలాట. ఆడుకోవాలి గువ్వలాగా, పాడుకుంటాను నీ జంట గోరింకనై. అందగత్తె పొందులో ఉందిలే ఎంతో సంతోషం. తీర్చుకో దాహము, వలపే జలపాతం. దూరముంటానులే దగ్గరయ్యేందుకు. వోకల్ సైడ్ పెట్టుకోండి పైకి.
రాత్రి 9, 9:30 అయ్యేసరికి ఇలా గ్రౌండ్ అంతా కూడా జనాలు నిండిపోవడం జరిగింది. ఒకసారి మీరు కూడా ఆ జనాన్ని చూసేయండి, ఎంతమంది జనం వచ్చారో.
నల్గొండ గద్దరన్న కోరం కనకయ్య గారు, మన ఇల్లందు ప్రజల మనిషి మానస్ గారు, మానస్ అన్న గారిని కూడా. బ్రహ్మముడి బిగ్ బాస్ నుంచి గెలిచి మన కాడికి వచ్చిన మానస్ అన్న కూడా మన కాడికే వచ్చారు. దయచేసి ఎమ్మెల్యే గారికి దారి ఇవ్వాలండి. కోరం కనకయ్య గారికి దారి ఇవ్వాలి. ప్రజల మనిషి. కార్తీక దీపం మానస్ గారు, డాక్టర్ బాబు గారు కూడా, డాక్టర్ బాబు గారు రావాలి. మన ఇల్లందు ముద్దు బిడ్డ, మన ఇల్లందు టైగర్ శ్రీ కోరం కనకయ్య గారు మన సభా ప్రాంగణంకి విచ్చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా మీ అమూల్యమైన చేతులతో గట్టిగా ఒకసారి క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాం. గట్టిగా. ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన మన ఎమ్మెల్యే, మన ముద్దు బిడ్డ, మన కోరం కనకయ్య గారు, యంగ్ డైనమిక్. లెజెండ్ సాంగ్ పెట్టానా? లెజెండ్ పెట్టాను. మన నాయకుడు కోరం కనకయ్య గారు ఈ సభా ప్రాంగణానికి విచ్చేస్తున్నారు. గట్టిగా ఒక్కసారి మీ గొంతు శివుడికి వినబడేటట్టు కోరం కనకయ్య గారు.
గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
క్లాప్స్ కొట్టండి గట్టిగా, గట్టిగా క్లాప్స్.
డిఏ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ డిఏ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇదంతా ఏం చేస్తున్నారు? క్లాప్స్ కొట్టండి.
సీరియల్ ఆర్టిస్ట్ అయినటువంటి మానస్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరి లవర్ బాయ్ మానస్ గారు.
కోరం సురేందర్ గారు, అదేవిధంగా వారి సతీమణి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమానికి రావాల్సిన ముఖ్య అతిథులు వచ్చిన తర్వాత జ్యోతి ప్రజ్వలన, ఆ తర్వాత మళ్ళీ చిన్నారుల నృత్యంతో కార్యక్రమాన్ని ప్రారంభించారు.
కోయగూడెం పిఓ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. Koyagudem PO personnel officer గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నల్గొండ గద్దరన్న గారు ఒక నిమిషం మాట్లాడతారు ఈ సాంగ్ గురించి. స్టేట్ మొత్తంలో అన్న ఇక్కడనే ఇల్లందులోనే శివుడి పాట రిలీజ్ చేస్తారు అన్న.
శివరాత్రి శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మేము నల్గొండ జిల్లా అంటే మీ అందరికి తెలుసు, మీ పక్క జిల్లానే నల్గొండ గద్దరిగా నర్సన్నగా మీ అందరికీ నా పాటలు పరిచయమే. అయినప్పటికీ ఈరోజు శివరాత్రి ఉత్సవాలు మనందరి ప్రీతమ నాయకుడు కోరం కనకన్న
మార్కెట్ కమిటీ చైర్మన్ రాంబాబు గారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇల్లందులో చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం.
Market committee chairman Rambabu.
నర్సన్న మీరు రావాలనుకున్నప్పుడు ఏదో 500 మందితో 1000 మందితో చేస్తాడు అనుకున్నా, కానీ ఇది పెద్ద బహిరంగ సభ మాదిరినే చేసావన్నా. ఎందుకంటే ఇల్లందు పేద ప్రజల కోసం పరితపించే ఒక తపస్విలా ఉన్నటువంటి మీరు అందరి అభిమానుల గుండెల్లో మీరున్నారు అన్న. ఆ శివుడి ఆశీస్సులు మీకుంటాయి. నేను ఈ శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఒక మంచి పాట చేసుకొని మీ ముందు రిలీజ్ చేయడానికి ఇప్పుడు వచ్చాను. ఆ పాట ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు అన్న కోరం కనకన్న గారి చేతుల మీదుగా ఈరోజు ఇది రిలీజ్ అవుతున్నది. అందరూ చప్పట్లతో, హర్షధ్వానాలతో, విజిల్లతోని ఆ పాట వినాల్సిందిగా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మళ్ళీ.
కోరం జై కోరం, కోరం కనకన్న నాయకత్వం, కోరం కనకన్న నాయకత్వం.
కొప్పుల్లో గంగమ్మ పక్కన పార్వతి సక్కంగా నూరార శివుడో, నేను మొక్కంగా నీరార శివుడో. సక్కంగా నూరార శివుడో, నేను మొక్కంగా నీరార శివుడో. మన్ను నువ్వే నట, మిన్ను నువ్వే నట, నన్ను నడిపే నాగ నటరాజు నువ్వట. సక్కంగా నూరార శివుడో, నేను మొక్కంగా నీరార శివుడో. అన్ని నువ్వే నట శివుడో, లోకమంతా నువ్వే నట శివుడో. మూడు కన్నుల వాడ శివుడో, ముజ్జెగలేలేటి భోల శంకరుడో. అన్ని నువ్వే నట శివుడో, లోకమంతా నువ్వే నట శివుడో. మూడు కన్నుల వాడ శివుడో, ముజ్జెగలేలేటి భోల శంకరుడో. అన్ని నువ్వే నట శివుడో, లోకమంతా నువ్వే నట శివుడో. ఈశ ఈ లోకాన గోసలు ఎడబాప కాసినే కైలాస గిరులు చేసుకొని వచ్చిపోయేటోళ్ళ సుట్టమైన వాట. కోటి లింగాలల్ల శివుడో, కొలువై కాపుగాస్తున్నావ శివుడో. అన్ని నువ్వే నట శివుడో, లోకమంతా నువ్వే నట శివుడో.
కోటి లింగాలల్ల శివుడో, కొలువై కాపుగాస్తున్నావ శివుడో. అన్ని నువ్వేనట శివుడో, లోకమంతా నువ్వేనట శివుడో.
బ్రదర్ నిరుపమ్, డాక్టర్ బాబు నిరుపమ్ బ్రదర్, అందరూ వేదిక మీదకి రండి ప్లీజ్. మంజుల గారు. శ్రీశైల శిఖరాన సిరిగల్ల దేవుడ, గంగ గౌరీ లోలుడా, ప్రాణనాథుడా, సృష్టిని ఆడించే ఓ దేవదేవుడా. పల్ల జడల స్వామి శివుడో, పాపాలు కడిగి వేసేటి ఈశ్వరుడో. అన్ని నువ్వే నట శివుడో, లోకమంతా నువ్వే నట శివుడో.
పల్ల జడల స్వామి శివుడో, పాపాలు కడిగి వేసేటి ఈశ్వరుడో. అన్ని నువ్వేనట శివుడో, లోకమంతా నువ్వేనట శివుడో.
మన డాక్టర్ బాబు వచ్చారు కదా, గట్టిగా క్లాప్స్.
ఎందెందు చూసిన అందందు నువ్వట అండపిండ. పోరాటాల గడ్డ మీద పొద్దై పొడిసినవో, పుడమి తల్లి పున్నమి చంద్రునివో, మూడు రంగుల జెండను గుండెకు అద్దినవో, నిరుపేదల గుండెల బలము బలగం నీవో, జనమే తన బలమంటూ కదిలిన జననేత, జనమే తన బలమంటూ కదిలిన జననేత, మార్చంలో కదిలిండు పేదల తలరాతనో. అన్నమయన్నో కోరమ్మ కనుకన్న ఏజెన్సీ బిడ్డల ధైర్యం నువ్వన్నా. మా చీకటి బ్రతుకులకు అండగా నిలిచినవో, శిథిలమైన తండాల గతులను మార్చినవో, నిరుపేద విద్యార్థుల భవితను కోరినవో, విలువ నీడలేని ప్రజల మేలును తలిసినవో, పచ్చని బుగ్గవాగు ప్రక్షాళన చేసినవా ఘనత, 100 పడకల ఆసుపత్రి తెచ్చిన మీ చరిత, కన్న తండ్రిలా పేదల ఆకలి తీర్చినవో, ఆపదన్న ప్రతి ఒక్కరికి ప్రేమను పంచినవో, ఎవ్వనికి తల వంచని దమ్ములున్నవాడు, ఎవ్వనికి తల వంచని దమ్ములున్నవాడు, స్వచ్ఛమైన పాలనకు చిరునామా. మారుమూల గ్రామాలకు వెలుగులు పంచిండు, ఏజెన్సీ బిడ్డల ఎదలను తీర్చిండు, సుందరంగా రహదారులు వేసిన మన ఘనుడు, కులమత భేదం ఎరుగని గుణము కల్లవాడు. దోపిడి కోటను కూల్చిన కాంగ్రెస్ సైన్యము, దోపిడి కోటను కూల్చిన కాంగ్రెస్ సైన్యము, ధర్మయుద్ధమును గెలిచిన అర్జునుడి ఖడ్గము. అన్నమయన్నో కోరమ్మ కనుకన్న ఏజెన్సీ బిడ్డల ధైర్యం నువ్వన్నా.
క్రౌడ్ మాత్రం అదిరిపోయింది.
డాక్టర్ బాబు గారు రాగానే అందరికి ఎనర్జీ వచ్చేసింది.
ముఖ్యంగా ఎక్కువ మంది లేడీస్ కనిపిస్తున్నారు. లేడీస్ వల్ల మగవాళ్ళు తప్పక రావాల్సి వచ్చింది.
కార్తీక దీపం ఫ్యాన్స్.
అండ్ పిల్లలు. మాకు ముఖ్యం లేడీసేనండి. మీ వల్లే నడుస్తున్నాం ఇలా. మీ వల్లే మగవాళ్ళు చూడగలుగుతున్నారు, చూడాల్సి వస్తుంది కూడా. Thank you, thank you very much. ఇంత మంచి కార్యక్రమం గౌరవనీయ శాసనసభ్యులు కోరం కనకయ్య గారు మమ్మల్ని ఇంత మంచి కార్యక్రమానికి ఆహ్వానించడం చాలా హ్యాపీగా ఉంది. ఎల్లందు మీ మనసుల యందు మాకు మంచి స్థానం కల్పించినందుకు చాలా హ్యాపీగా ఉంది. ప్రతి సంవత్సరం ఇంత మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నారని చెప్పారు. యాక్చువల్లీ లాస్ట్ టైం కూడా ఆహ్వానించారు, కానీ లాస్ట్ మినిట్లో అవడం వల్ల కుదరలేదు. బట్ ఈసారి ఈ కార్యక్రమాన్ని మిస్ చేయదలుచుకోలేదు. ఒక మనిషి మీద అద్భుతమైన పాట రాయాలంటే ఎంతో స్ఫూర్తి కావాలి. ఆయన ఎన్నో మంచి పనులు చేసి ఉండాలి. ఎంతోమందికి ఒక మంచి మార్గదర్శిగా నిలిచి ఉండాలి. అప్పుడే ఒక మంచి పాట, స్ఫూర్తిదాయకమైన పాట రాయగలుగుతారు. అలాంటి
మనసా స్మరామి మహాగణపతిం, మనసా స్మరామి మహాగణపతిం, మనసా స్మరామి మహాగణపతిం, మనసా స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం, మనసా స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతి.
ఏనుక్కి అహం ఎక్కువ, సింహానికి ఆకలి ఎక్కువ. సింహం వచ్చింది చూడు.
ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు.
బాలకృష్ణ గారి తర్వాత ఎప్పుడు కృష్ణ గారు స్టెప్పులు వేశారు మల్లెల మాసంలో సాంగ్కి. అప్పటి సినిమా పాటలు కానీ సినిమాలు కానీ చాలా బాగుండేవి. నాకైతే పాత సినిమాలు చాలా ఇష్టం అండి. మరి మీకు కూడా ఇష్టమైతే కామెంట్లో తెలియజేయండి.
ఉషసులిక కన్నులులే మనసులిక.
ఇక్కడ నాగార్జున వేషధారణలో జూనియర్ ఆర్టిస్ట్ అండి. నీకోసం సాంగ్కి స్టెప్పులు వేశారు. జనాలు ఈలలు గోలలతోటి చాలా సందడి సందడిగా ఈ కార్యక్రమం అంతా కూడా నడిచింది.
శంకరం శంభుమీశానమీడే భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజాతం గృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదా సన్నిగేహం. గిరీంద్రాత్మజాతం గృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదా సన్నిగేహం.
ఇక్కడ మీరు చిరంజీవి గారి స్టెప్పులు చూడొచ్చండి. చాలా చక్కగా అలాగే చేస్తున్నారు చూడండి.
డాక్టర్ బాబు గారు, మంజుల గారు. Thank you అండి, thank you so much.